Jammu Kashmir article three seventy రద్దు తర్వాత నుంచి ఇప్పటి వరకు ఆ రాష్ట్రంలో ఎన్నో ఎన్నో సంస్కరణలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వేర్పాటువాద సంస్థలపై వేటు వేయడం ఇత్యాది ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. చాలా సున్నితమైనటువంటి అంశాలైనప్పటికీ దశల వారీగా విధానపరంగా అద్భుతమైనటువంటి పనితీరుని కనబరుస్తూ ఉంది కేంద్రం. తాజాగా అలాంటి ఒక నిర్ణయమే తీసుకుంది. జమ్మూ కాశ్మీర్ ముస్లిం కాన్ఫరెన్స్లోని రెండు సంస్థలపై గడిచిన బుధవారం కేంద్రం వేటు వేసింది. అబ్దుల్ ఘనీ భట్, గులాం నబీ సుంజీల నేతృత్వంలోని ఎంసీజేకేబి, ఎంసీజేకేఎస్ ఈ రెండు సంస్థలపై ఉప చట్టం క్రింద రద్దు చేస్తున్నట్లుగా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఈ సంస్థలు దేశ సార్వభౌమాధికారం, సమగ్రతకు వ్యతిరేకంగా కార్యకలాపాలకు పాల్పడుతున్నాయని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తన ఎక్స్ ఖాతాలో ప్రకటించారు. ఇరు సంస్థలపై ఐదేళ్ల పాటు నిషేధం విధించారు. అబ్దుల్ ఘనీ భట్ అధ్యక్షతన ఉన్నటువంటి ఎంసీజేకేబి నిషేధిత ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు కలిగి ఉందని, జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రవాదానికి మద్దతు ఇస్తోందని ఎంహెచ్ఏ నోటిఫికేషన్లో పేర్కొంది. ఆ సంస్థ నేతలు పాకిస్తాన్ పలు సంస్థల నుంచి వివిధ వనరుల ద్వారా నిధులు కూడా సేకరిస్తున్నారని, ఉగ్రవాద కార్యకలాపాలకు మద్దతు ఇవ్వడం, భద్రతా దళాలపై రాళ్లు రువ్వడం వంటి చట్టవిరుద్ధమైన చర్యలకు పాల్పడుతున్నారని పేర్కొంది. ఎంసీజేకేబి సభ్యులు కూడా తమ కార్యకలాపాల ద్వారా రాజ్యాంగం పట్ల అగౌరవాన్ని ప్రదర్శిస్తున్నారని, ఎన్నికలను బహిష్కరించాలని, ప్రజాస్వామ్య ప్రక్రియను దెబ్బతీసేందుకు యత్నిస్తున్నారని తెలిపింది. గులాం నబీ సుంజీ అధ్యక్షతన ఉన్న మరో సంస్థ ఎంసీజేకేఎస్ భారత వ్యతిరేక, పాకిస్తాన్ అనుకూల ప్రచారాన్ని నోటిఫికేషన్లో వెల్లడించింది. కాగా మిర్వాయిజ్ ఉమర్ ఫరూక్ ఆల్ పార్టీస్ హురియత్ కాన్ఫరెన్స్కు చెందినటువంటి ఈ రెండు సంస్థలు గత కొన్ని సంవత్సరాలుగా క్రియాశీలకంగా లేనప్పటికీ ముందు జాగ్రత్త చర్యగా వీటిని బ్యాన్ చేయడం జరిగింది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.